రోహింగ్యాలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. డిప్యూటీ సీఎం వ్యాఖ్యలతో అప్రమత్తమైన కేంద్ర హోంశాఖ రోహింగ్యాలు, బంగ్లాదేశీయులపై నిఘా పెట్టింది. రోహింగ్యాలు, బంగ్లాదేశీయులను తనిఖీలు చేయాలని ఆదేశించింది. హోల్డింగ్ సెంటర్స్ను ఏర్పాటు చేసి వెరిఫికేషన్ చేయాలని తెలిపింది. రోహింగ్యాలు, బంగ్లాదేశీయుల ఆధార్, ఓటర్, ఇతర డాక్యుమెంట్లను పరిశీలించాలని ఆదేశాలు ఇచ్చింది. రోహింగ్యాలపై A P deputy C M Pawan Kalyan కీలక వ్యాఖ్యలు చేశారు. డిప్యూటీ సీఎం వ్యాఖ్యలతో అప్రమత్తమైన కేంద్ర హోంశాఖ రోహింగ్యాలు, బంగ్లాదేశీయులపై నిఘా పెట్టింది. రోహింగ్యాలు, బంగ్లాదేశీయులను తనిఖీలు చేయాలని ఆదేశించింది. హోల్డింగ్ సెంటర్స్ను ఏర్పాటు చేసి వెరిఫికేషన్ చేయాలని తెలిపింది. రోహింగ్యాలు, బంగ్లాదేశీయుల ఆధార్, ఓటర్, ఇతర డాక్యుమెంట్లను పరిశీలించాలని ఆదేశాలు ఇచ్చింది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజ్ కుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. రాజ్ కుమార్,
రవి, ముఖ్యంగా ఏదైతే రోహింగ్యాలకి సంబంధించి కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ఆ చర్చనీయాంశంగా మారాయి. వీటికి సంబంధించి కూడా కేంద్ర హోంశాఖ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేశారో వెంటనే కేంద్ర హోంశాఖ అలర్ట్ అయినటువంటి పరిస్థితి. ఎందుకంటే కూటమిలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చాలా క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఆ కూటమి క్రియాశీలక ఎన్నికల విజయంలో కావచ్చు, ఏ విషయంలో అయినా సరే అటు నరేంద్ర మోడీ, ఇటు అమిత్ షాతో పాటు ఆ బీజేపీ పెద్దలందరూ కూడా పవన్ కళ్యాణ్ ఏదైనా ఒక కామెంట్ చేస్తే దాన్ని చాలా సీరియస్గా తీసుకునే పరిస్థితి ఉంటుంది. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ రోహింగ్యాలపై చేసినటువంటి కామెంట్స్ను ఇప్పుడు కేంద్ర హోంశాఖ చాలా సీరియస్గా తీసుకుందని భావించవచ్చు. దీనికి సంబంధించి కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏదైతే రోహింగ్యాలతో జాగ్రత్తగా ఉండాలని అటు కేంద్ర హోంశాఖను అలర్ట్ చేసినటువంటి నేపథ్యంలో ముందుగా కేంద్ర హోంశాఖ అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పోలీసులను అలర్ట్ చేసింది. ఏదైతే ఆ మయన్మార్లోని రఖైనాకి సంబంధించినటువంటి రాష్ట్రంలో ఈ రోహింగ్యాలు అందరూ కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇదంతా ఒక తెగగా వారందరూ కూడా భావిస్తుంటారు. గతంలో ఎంతకాలం నుంచి ఉన్నప్పటికీ వీరిని వారందరూ కూడా వలస వచ్చినటువంటి వారిగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భావిస్తుండేటువంటి పరిస్థితి. కానీ ఈ రోహింగ్యాలతో దేశానికి కొంత ముప్పు వచ్చేటువంటి అవకాశం ఉందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యల పట్ల కేంద్ర హోంశాఖ అలర్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఈ తరుణంలో అటు బంగ్లాదేశీయులను అదేవిధంగా రోహింగ్యాలను ఇద్దరు కూడా వారి భర్త అదేవిధంగా వారికి సంబంధించినటువంటి ఆధారు, ఓట్ కార్డు మరియు ఇతర డాక్యుమెంట్లన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేయాలని ఏదైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏదైతే కీలకమైనటువంటి కామెంట్స్ చేశారో దీనిపైన కూడా కేంద్ర హోంశాఖ పూర్తిగా కూడా సీరియస్ అయింది. అక్కడ ఉన్నటువంటి భద్రతా బలగాలన్నీ కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ అయినాయి. ఎందుకని పవన్ కళ్యాణ్ ఇటువంటి వ్యాఖ్యలు చేశారు, అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు ఏంటి? ఎందుకంటే దేశంలో ఇప్పటికే జరుగుతున్నటువంటి అల్లర్లు అలజడుల పట్ల పూర్తి స్థాయిలో కేంద్రం అప్రమత్తమైంది. ఒకవైపు బార్డర్లో ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటున్నాయో కూడా తెలియనటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా మారాయి. అటు అందులోనే భాగంగా అటు రోహింగ్యాలపై పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. అయితే వీటికి సంబంధించి కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కొన్ని అక్కడ ఏదైతే కొన్ని సెల్ఫ్ సర్వీస్ సెంటర్లు కూడా ఏర్పాటు చేయాలని, అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా ప్రత్యేకించి పరిశీలించాల్సినటువంటి అవసరం ఉందని, ఎవరు వచ్చినా సరే క్షుణ్ణంగా వారికి సంబంధించినటువంటి బయో వారికి సంబంధించినటువంటి ఆధారు, అదేవిధంగా ఓటు, మిగతా ఇతరకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా వెరిఫై చేసిన తర్వాతనే మాత్రమే వారికి ప్రవేశం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని కూడా పూర్తి స్థాయిలో కేంద్రం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలు అసలు ఎందుకు చేయవలసి వచ్చింది, అసలు నిజంగా అటువంటి ప్రమాదం ఉందా లేదా అని దానిపైన కూడా ఇప్పుడు రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు కేంద్ర హోంశాఖ చాలా సీరియస్గా తీసుకుంది. కాబట్టి దీనిపైన ఎలా విధ ఏ విధంగా ముందుకెళ్ళబోతోంది, ఎలా దీనిపైన కూడా పురోగతి సాధించబోతుంది అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది.
Right
కాబట్టి ఏది చూడాల్సినా కూడా దీనికి సంబంధించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏ కామెంట్ చేసినా కూడా దానికి ఖచ్చితంగా కేంద్రం రియాక్షన్ అయితే తప్పకుండా ఉంటుందని చెప్పుకోవచ్చు.
right
Ravi.
right thank you Raj Kumar.